Hi friends, welcome my channel Kavitha talks. నేను ఎక్కడికి వచ్చాను అని అనుకుంటున్నారా? వెబ్సన్ సర్వీస్ సెంటర్ అండి, ఖమ్మంలో ఉంది. ఇక్కడైతే ఇగో జిరాక్స్ మిషన్ చూపిద్దామని వచ్చాను. చూడండి, మాది పాతది ఉంటే తీసుకొచ్చాను, కానీ ఇది రిపేర్ చేయడానికని తీసుకొచ్చా. కానీ దాన్ని ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇది రిపేర్ అయ్యేలాగైతే లేదు, అవుతుందంట కానీ అమౌంట్ చాలా అవుతుంది అని అన్నాడు. దాని బదులు కొత్తది తీసుకుంటే అయిపోద్ది మేడం అని అంటున్నాడు. మనం ఒకటి అనుకుంటే ఈడికి వచ్చినాక ఒకటి అయింది, అనుకున్నదొక్కటి అయినదొక్కటి అన్నట్టుగా అయిపోయింది నా పరిస్థితి. ఇప్పటికిప్పుడు కొత్తది ఎలా కొనాలి అంటే, లేదు మేడం ఇదైతే ఖరాబ్ అయింది, చాలా చాలా రోజులు యూజ్ చేశారు అంటే చాలా రోజులు అవుతుంది మేము జిరాక్స్ మిషన్ ఆల్రెడీ నాకు రెండు మూడు ఉన్నాయి. నా సంపాదన ఏమో కానీ జిరాక్స్ మిషన్లు కొనడమే సరిపోతుంది నాకైతే మొత్తము. చూడండి ఇగో ఇది బాగు చేయిద్దామని అనుకుంటే కొత్తది కొనాల్సి వచ్చింది. ఖచ్చితంగా కొన్నాను, ఏం చేస్తాము ఇక, తప్పదు కదా. మనకి గిరాకీ ఉన్నా లేకున్నా కంపల్సరీ మిషన్ అయితే ఉండాలి, ఎందుకంటే మనకు లేనప్పుడే గిరాకీ ఎక్కువ వస్తుంది. అందులో ఒకటి ఇప్పుడు సీజన్ కాబట్టి ఖచ్చితంగా ఉండాల్సిందే. అలా అనేసి ఇగో మిషన్ అయితే తీసుకున్నాను, జిరాక్స్ మిషన్. దానికోసం ఇగో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అంటే సేమ్ ఇంతకుముందు లాంటిది తీసుకున్నాను, వెబ్సనే, కాకపోతే కొంచెం ఆప్షన్స్ వేరే ఉన్నాయి. దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుండు నాకు మొత్తం క్లియర్గా. చూశాను, దాంట్లో ఫోర్ కలర్స్ కూడా ఉంటాయి పోయడం. ఆ కలర్స్ ఎలా పోస్తారు ఏంది అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి కంపల్సరీ. ఇగో కొత్త మిషన్ అయితే కొనాల్సి వచ్చింది, కొన్నాను, తప్పదు కదా. సర్వీస్ సెంటర్ వెబ్సన్. ఇగో ఇవే ఫోర్ కలర్స్. అందులో అయితే ఫిల్ చేశాను, ఫిల్ చేసి ఇచ్చాడు. కొత్త మిషన్ కొన్నాను, హ్యాపీ. చూడండి మరి మీకు కూడా జిరాక్స్ మిషన్ ఇలానే ఉందా లేదో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.